జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
ఎస్సీల ఐక్యత ఎస్సీల ఐక్యత జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం జై జగన్, ఎస్సీల ఐక్యత ఎస్సీల ఐక్యత SV MOHAN REDDY నాయకత్వం SV MOHAN REDDY నాయకత్వం జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జగన్. వర్ధిల్లాలి. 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 జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్.
ఎస్సీల ఐక్యత ఎస్సీల ఐక్యత ఎస్సీల ఐక్యత మోహన్ రెడ్డి గారి నాయకత్వం మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఎస్సీల ఐక్యత జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి. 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 జై జగన్, జై జగన్.
ఓకేనా?
ఓకే రైట్ అన్న.
ఆరు పట్టుకోండి.
ఓకే ఓకే రెడీ. కొంచెం పైకి లేపండి.
రైట్. అవునండి.
ఓకేనా? Okay ready.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, ఎస్సీల ఐక్యత.
జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి.
Okay ready.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అన్ని ఫోటో మీ గ్రూప్లో వచ్చేస్తాయి. ఆయన అధ్యక్షులకు ఇచ్చేస్తాం ఫోటోలన్నీ, ఆయన పెట్టేస్తాం అన్నీ. మీ గ్రూప్ ఉంటాయి కదా. ఓకే రెడీ అన్న చూడండి.
Okay ready.
Okay right అన్న. అన్న చూడండి. Okay right.
అలా ఇక్కడ చూడు.
నా నంబర్ చెప్తే నాకు గుర్తుంది.
ఇలా మొత్తం వీడియో తీసినాము, కెమెరాతో ఫోటోలు వస్తే మీకు ఫార్వర్డ్ చేస్తాము.
Okay ready.
ఒక్క నిమిషం.
జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఐక్యత, ఎస్సీల ఐక్యత, SV MOHAN REDDY నాయకత్వం, SV MOHAN REDDY నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఐక్యత, ఎస్సీల ఐక్యత.
ఈరోజు ఎస్సీ సెల్ కార్యవర్గ సమావేశం జరిగినందుకు, అలాగే అన్నగారి మోహన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఎస్సీ సెల్ టోటల్గా మండలాధ్యక్ష, తాలూకా ఇన్ఛార్జీలు, అలాగే జనరల్ సెక్రటరీలు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు అందరూ ఈ మీటింగ్కు హాజరై 25 తారీఖు జరగబోయే మీటింగు, 25 తారీఖు జరగబోయే ఎస్సీ సెల్ మీటింగు సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరూ పార్టీ కోసము, అలాగే ప్రతి ఒక్కరూ ఈ పార్టీ కోసం కష్టపడి జరగబోయే మీటింగ్లో సక్సెస్ చేయాలని కోరుకుంటూ, అలాగే పార్టీలో ఎంతమంది అయితే పోయిన సంవత్సరంలో కష్టపడి తమ ఆర్థికంగా కానీ లేక మరే విధంగా కానీ కష్టపడి నా ఏ విధంగా అయితే మైనస్ అయిపోయినారో అలా కాకుండా ముందు ముందు మేము జరిగే మీటింగ్స్ అన్నింటిలో బాగా సక్సెస్ చేసి పార్టీని బలోపేతం చేసి ముందు అన్నగారిని, జగనన్న గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఆ తర్వాత ప్రతి ఒక్క ఎస్సీలు పార్టీలో పదవులు అనిపించేటట్టు మేము కష్టపడతామని చెప్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీ సెల్ విభాగ అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ బాబు గారి అన్న ఆధ్వర్యంలో, మరీ ముఖ్యంగా ఈ జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి మోహన్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఈ ఎస్సీ సెల్ విభాగ అధ్యక్షులైనటువంటి వెంకటేష్ అన్న గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి అనదరి జిల్లా నంద్యాల తిరుపతన్న గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి 25వ తారీఖు కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చినటువంటి మన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. మరీ ముఖ్యంగా ఇంతటి వరకు ఈ మీటింగ్కు హాజరై ఈ మీటింగ్ను జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా రేపు జరగబో కార్యక్రమానికి కూడా ఇదే ఉత్సాహంతో ఏ ఇరుకు ఇబ్బందులు లేకుండా ఎన్ని కార్యక్రమాలు అడ్డు వచ్చినా జరగబోతున్నటువంటి వైఎస్ఆర్సిపి ఎస్సీ సెల్ విభాగాన్ని 100% విజయవంతం చేసి ఈ జిల్లా అధ్యక్షుడైనటువంటి SV MOHAN REDDY sir గారికి అయితేమి మరియు ప్రెసిడెంట్ సుధాకర్ బాబు అన్న గారికి, మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కలలు నెరవేర్చి వచ్చే 2029కి తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ముఖ్యమంత్రిగా, ఇప్పటికే ప్రజల హృదయాల్లో చొరగొన్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన స్థానాన్ని పదిలం చేస్తామని ఈ ఎస్సీ సెల్ మీటింగ్ సందర్భంగా మాట్లాడడం జరుగుతుంది. ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు వెంకటేశ్ అన్న గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి నా కుటుంబ సభ్యులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.